మాజీ ఎంపీ Manda Jagannadham మృతి పట్ల మంత్రి ponnam prabhakar సంతాపాన్ని వ్యక్తం చేశారు. 15వ లోక్సభలో జగన్నాథంతో కలిసి పనిచేశానని తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో ముందుండి పోరాడారన్నారు. తెలంగాణ ఉద్యమంలో జరిగిన ఘర్షణలో గుండెపోటు వచ్చినా తెలంగాణ ఉద్యమాన్ని వదలలేదని తెలిపారు.
నాయకుడు, మాజీ పార్లమెంటు సభ్యుడు Manda Jagannadham గారి మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని, ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తా ఉన్నాను. 15వ లోక్సభలో సహచర పార్లమెంటు సభ్యుడిగా తెలంగాణ సాధనలో ముందుండి పోరాడి ఒక నాయకుడు. ఆ రోజు ప్రణబ్ ముఖర్జీ గారు తెలంగాణ అంశంలో మాతో జరిగిన ఘర్షణలో గుండెపోటు వచ్చిన తెలంగాణ నినాదాన్ని వదిలిపెట్టలే. తెలంగాణ కోసం పార్లమెంటు తంతెల మీద 48 గంటలు పండాలంటే పండిన వ్యక్తి, వయసున్న డాక్టర్ అయినా తెలంగాణ ఆకాంక్షను వెలిబుచ్చిన వ్యక్తి Manda Jagannadham గారి మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని, వారి సాన్నిహిత్యాన్ని సందర్భంగా నెమరు వేసుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తా ఉన్నాం. సీనియర్ నాయకుడు, మాజీ పార్లమెంటు సభ్యుడు Manda Jagannadham.